గత వారం రోజుల నుంచి కూడా స్కూళ్ళు దగ్గర పడుతున్న కొద్దీ కూడా పబ్లిక్ కూడా బాగా పెరిగింది సార్. ఎట్లా దీన్ని ఈ పులిహోర కానీ ఎట్లా ఈ ప్రసాదాలు ఎట్లా మీరు అవాయిడ్ చేస్తారు?
వేసవి సెలవులు ముగింపు దశకు వచ్చినాయి. భక్తులందరూ కూడా ఈ పిల్లలందరూ సెలవులు ఉన్నారు కాబట్టి గత 15 రోజులు బట్టి రోజుకి మినిమం 40,000 నుంచి 60,000 మధ్యలో 80,000, ఆదివారాలు 80,000 మంది వస్తున్నారు. దాని తగ్గట్టుగానే మేము ఇక్కడ ప్రసాదం కౌంటర్స్ లో కూడా ఈ పులిహోర అనేది మేజర్ గా ఇక్కడ చాలా మంచి భక్తులందరూ కూడా చాలా ఇష్టమైన ప్రసాదం. దాన్ని మేము అంచనా వేసుకొని గత వారం పోయిన నెల అంచనా వేసుకొని దాని ప్రకారం తయారు చేస్తున్నాం. మేము మా పోటును 2 గంటల ఉదయం 2 గంటలకే స్టార్ట్ చేస్తున్నాం. మార్నింగ్ 7 గుడి తెలిసే టైం కల్లా దాదాపుగా ఒక 10-12 వేల ప్యాకెట్లు తాజాగా అంటే ఏ రోజు ఆ రోజు రెడీ చేసి పులిహోర కౌంటర్కి ఇవ్వడం జరుగుతుంది. దాని తద్వారా మిగతా అన్ని కూడా ఇంకెంత అవసరం ఉంటుంది, భక్తులు ఎంత రష్ ఉంది దాన్ని బేస్ చేసుకుని చేస్తాము. రోజుకి 25 నుంచి 30 క్వింటాల ప్రసాదం వరకు మనం అంటే పులిహోర పంపుతున్నాం. మనం ఒక క్వింటాలకి దాదాపు 1500 ప్యాకెట్లు తయారు చేస్తాం. ఆల్మోస్ట్ సండే వచ్చిందంటే 60,000 ప్యాకెట్లు తయారు చేసి అందించగలుగుతున్నాం. మామూలు రోజుల్లో 25,000 నుంచి 30,000కి అందిస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ టికెట్లు కూడా ఇంతకుముందు ఒక్కనే టికెట్లు ఇచ్చి ఒక్కనే ప్రసాదం ఇచ్చారు. దానివల్ల భక్తులు తొక్కిసలాట గురై ఈ ప్రసాదం కొనుక్కోకుండా వెళ్తున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని శివాలయం దగ్గర టికెట్లు ఇవ్వడానికి సపరేట్ కౌంటర్లు ఏర్పాటు చేస్తాం, మగవాళ్ళకి ఆడవాళ్ళకి. ఆ టికెట్ తెచ్చుకున్న వాళ్ళు ఈ ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని ప్రశాంతంగా వాళ్ళు, మేము ఆల్రెడీ ఈ షేడ్స్ అరేంజ్ చేసాం. Plus water, n number of water, running water, cool water ఇస్తున్నాము దివీస్ వాళ్ళ సహకారంతో. వీటన్నిటిని మీద భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రసాదం అందజేయాలనేది, అంటే దేవుడి గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసాదం తీసుకొని ప్రశాంతంగా ప్రసాదం తిని మంచి చల్లని నీళ్లు తాగి సేద తీరిపోవాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ప్రభుత్వ ఉద్దేశానికి అనుగుణంగా మేము కూడా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. తెలంగాణ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఇక్కడ చూస్తే మా దగ్గరకు వచ్చే భక్తుల్లో దాదాపు 60 నుంచి 70% మంది మహిళలే ఉంటారు. అదేవిధంగా ఈ యాదగిరిగుట్ట పట్టణానికి వచ్చిన వాళ్ళు యాదగిరిగుట్ట కింద నుంచి కొండపైకి దేవస్థానం ప్రభుత్వ ఆదేశంతో దేవస్థానం కూడా అన్ని ఫ్రీ బస్ నడిపిస్తుంది. మనము లాస్ట్ 20 రోజులు చూస్తే రోజుకు 25,000 నుంచి 30,000 మందిని మా బస్సుల ద్వారా, అంటే గవర్నమెంట్ కేటాయించిన బస్సుల ద్వారానే మనం చేస్తున్నాం. మనం ప్రతి సంవత్సరం ప్రతి రోజు ప్రతి నెల ఆర్టీసీకి 1,75,00,000 నుంచి 2 కోట్ల వరకు ఈ బస్సుల ట్రాన్స్పోర్ట్ దేవస్థానం అమౌంట్ కడుతున్నాం. ఈ ప్రసాదం తయారీకి మేము మాకు పాతగుట్టలో ఇంతకుముందు పోస్టులు ఉండేవి. అదేవిధంగా ఇప్పుడు మాకు సాంస్కృతిక స్కూల్ ఒకటి హాస్టల్ స్కూల్ ఉండేది. అదేవిధంగా రామానుజ కుటుంబాన్ని కొంత ఐదారులకి ప్రసాదం తయారు చేయడానికి ఉండేది. వీటన్నిటిలో కూడా పూలు చేసుకొని వాళ్ళందరినీ కూడా ఈ మెయిన్ ప్రసాద కౌంటర్ దగ్గర తరలించాం. దాని ద్వారా మేము మాకు స్టాఫ్ ఈ తయారీ అంటే ఈ దీన్ని ప్రత్యేకంగా తెలిసిన వాళ్ళు తయారు చేయాలి, ఎవరు పడితే వాళ్ళు తయారు చేయరు. ఆ సమస్యను అధిగమించడం కోసం ఈ కింద గుట్టలో ఉన్న వంట అర్చక స్వాముల్ని, అదేవిధంగా వంట స్వాముల్ని, అదేవిధంగా ఈ రామానుజ కుటుంబంలో ఉన్న కొంతమంది వంట స్వాములందరినీ కూడా తీసుకొని దాన్ని అధిగమించాం. ఇప్పటి వరకు అయితే అంటే మే 29 వచ్చిన ఆల్మోస్ట్ ఇంకా 15 రోజులు ఉంటుంది క్రౌడ్. 15 రోజులకి మేము మా దగ్గర యాక్షన్ ప్లాన్ రెడీ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో భక్తులకి ఇబ్బంది రాకుండా ఖచ్చితంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం భక్తులకు వచ్చే వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించి పంపిస్తాం.